ఎండైనా కొండైనా చలైనా ఏదైనా దేవుని పాదాల చెంత మనం దీనులమై తగ్గించుకుందాం రండి అని మీ తగ్గింపుని మీరు వ్యక్తపరిచారు. ఇక్కడ భేద ధనిక అనే భేదం లేదు, కుల భేదం లేదు, మత భేదం లేదు. అందరూ యేసు ప్రభుని ప్రేమించే వారందరూ దీనులై తగ్గించుకొని వచ్చి ఆయన పాదాల చెంత గోజాడుకునే అద్భుతమైన ప్రాంగణం ఇది. దేవుడు ఏమన్నాడో తెలుసా? ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అన్నాడు. ఎక్కడన్నాడో మొత్తానికి ఏడో చోట అన్నాడు, బైబిల్లోనే అన్నాడు. దేవునికి స్తోత్రం. చెబితే గ్రేటే మీరు. యెషయా గ్రంథం
రెండు
అరవై ఆరో అధ్యాయం రెండో వచనమా? చదువు.
అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
శభాష్. అద్దుగు అది. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నానన్నాడు. ఈరోజు ఇక్కడికి వచ్చి ఆయన సన్నిధిని కాచుకున్న మనందరినీ దేవుడు గమనిస్తూ ఉంటాడు. చాలా అఫీషియల్గా జీవించేవాళ్ళు వీళ్ళు, చాలా హోదాలో ఉన్నటువంటి వాళ్ళు నా బిడ్డలు. వాళ్ళ హోదాలు, వాళ్ళ అంతస్తులు, వాళ్ళ డాబు దర్పాలు మొత్తం ఆడబడేసి నేను నా సన్నిధి అనేసరికి అది ఎలాగున్నా సరే వచ్చి నా పాదాల చెంత దీనులై తగ్గించుకున్నారు కదా నా పిల్లలు అని ఆయన పాదాల చెంత దీనులై తగ్గించుకొని ఆయన సన్నిధిని కృప కొరకు కాచుకున్న వాళ్ళని ఖచ్చితంగా నేను దృష్టిస్తానని మాట్లాడాడు. నేను చెప్పానా? వాక్యం ఉందా? ఇది రెండవ కారణం. మొదటి కారణం ఏంటంటే మనము ఆయన కార్యాలను జ్ఞాపకం చేసుకోవటానికి, ఆయనను తలపోసుకోవటానికి, కృతజ్ఞత చెల్లించడానికి మొదటి కారణం. రెండవ కారణం, దీనులమై మనల్ని మనం తగ్గించుకొని, ఏముందండి ఆ పరదా అలాగంటే కింద మట్టే, ఆ పరదా అలా అన్నామంటే కింద మట్టే. అప్పట్లో ఇస్రాయేలీలు ధూళి పోసుకున్నారు, పని కట్టుకొని తెచ్చుకొని. మనం పోసుకునే అవసరం లేదు. గట్టిగా కాస్త గాలి కొట్టిందంటే ఆ చుట్టుపక్కల మట్టి అంతా పైన వచ్చి మన ఎత్తిన పడిద్ది. మనకు మనం పోసుకోవాల్సిన అవసరం ఆటోమేటిక్గా అదే వచ్చి పడుతుంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అర్థమైందా?
అలాగున మనం తగ్గించుకొని దీనులమై ఆయన సన్నిధిని కాచుకొనుట ద్వారా ఏం జరిగిద్ది? దేవుడు వారిని దృష్టిస్తానన్నాడు. దేవుడు దృష్టిస్తే ఏం జరిగిద్దో మీకు తెలుసు. దేవుడు రెండు చేస్తాడు. మొట్టమొదటిది ఆయన నీ యొద్దకు వస్తాడు. రెండు, ఆయన నిన్ను దృష్టిస్తాడు. ఆ మాట కూడా యెషయా గ్రంథంలోనే ఉంది. తెలుసా మీకు ఆ సంగతి? ఆయన అత్యున్నత స్థలములలో నేను నివసించువాడిని అయినను విరిగి నలిగిన హృదయము గలవారి యొద్ద, దీనుల యొద్దనో వినయము గలవారి యొద్దనో నేను నివసించుచున్నానంటాడు యెషయా గ్రంథం.
యాభై ఏడో అధ్యాయం పదిహేనో వచనం.
చదువు.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశు
చున్నాడు. మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను అయినను
వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును
నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును
వినయము గల వారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను.
అది లెక్క. అందుకు రమ్మన్నాను ఇక్కడికి మిమ్మల్ని. లేకపోతే శుభ్రంగా ఎక్కడోళ్ళు అక్కడ కూర్చుంటే లైవ్లో మీకేం సెల్ ఫోన్ ఆన్ చేసుకుంటే నేను కనపడతానే ఉంటాను, ఎడదాకెందుకు? ఆయన పాదముల చెంత నాలుగు దినాలు అన్నిటినీ ప్రక్కన పెట్టి దీనులమై మనం గడుపునట్లు, దీనులమై వినయ మనస్కులమై గడుపునట్లు. దీనివల్ల ఏం జరిగిద్దో తెలుసా? మూడు జరుగుతాయి. నంబర్ వన్, ఆయన మన యొద్దకు వస్తాడు. నంబర్ టూ, ఆయన మనల్ని దృష్టిస్తాడు. నంబర్ త్రీ, ఆయన మనల్ని ఉజ్జీవింపజేస్తాడంట. హల్లెలూయా. ఆయన మనల్ని ఉజ్జీవింపజేస్తాను అన్నాడు. ఈ మూడు జరుగుతాయి. ఇవి మనం ఉదాహరణకి ఇప్పుడు నేను లైవ్ ద్వారా మీకు వాక్యం అందించేటప్పుడు కుర్చీలో కూర్చొని ఇవన్నీ భంగిమలు కదా, ఫోజులు, మనం సెల్ ఫోన్ పెట్టుకునే ఫోజులు. దేవునికి స్తోత్రం. కొంతమంది అయితే శుభ్రంగా బెడ్ మీద పండుకొని ప్రైజ్ the lord హల్లెలూయా, ఇంకొంచెం వెనక్కి జరిగితే ఇది ఉండదు, అందుకని అంతవరకు వాళ్ళే శుభ్రంగా బెడ్ మీద పండుకొని చూస్తూ ఉంటారు. అది ఎక్కడ వినయం కాదు, అది దీనత్వం కాదు. అది అదంతా పక్కన పెట్టేసి దేవుని సన్నిధిలో నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నింపితివా, నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నింపితివా, నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనెద నీ కృపయన్నడు. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనెద నీ కృపయన్నడు. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప.
యేసయ్యా నీ కృప.
దేవునికి మహిమ, హల్లెలూయా. ఎందుకు ఈ హడావుళ్ళు అన్నదాన్ని కారణాలు చెప్తున్నాను. ఎందుకు రావాలి మేము ఇక్కడికి, ఎందుకు ఇక్కడ పడిగాపులు గాయాలి, ఈ నాలుగు రోజులు మేము ఎందుకు ఉండాలన్నదానికి ఆన్సర్ చెప్తున్నాను. మొట్టమొదటిది అయిపోయింది, రెండోది అయిపోయింది. ఇలా చేయుట ద్వారా ఆయన సన్నిధి మన మధ్యలోకి వస్తుంది. ఆయన మనతో ఉంటాడు, మనల్ని దృష్టిస్తాడు, మన ప్రాణమును ఉజ్జీవింపజేస్తాడు. ఈ మూడు జరగాలంటే ఆయన సన్నిధిలో దీనులమై కాచుకోవాలి. చాలా రకాల బాధల్లో, సమస్యల్లో, వేదనల్లో సతమతమైపోతున్నారు ఎంతోమంది. ఇలాగా సన్నిధి గడుపుదామంటే, పరిశుద్ధులతో కలిసి దేవుని పాదాల చెంత గోజాడదామంటే ఇలాంటివి అరుదుగా జరుగుతాయి. రెగ్యులర్గా జరిగే కావు ఇవి, అరుదుగా దొరికే అవకాశాలు ఇవి. వీటిని పోగొట్టుకోకూడదు. ఇలాంటి సన్నివేశాలు, ఇలాంటి స్థలములు, ఇలాంటి అనుకూల పరిస్థితుల కోసం అనేకులు పడిగాపులు కాస్తూ ఉంటారు భక్తిపరులు. అలాంటి వాళ్ళు చక్కగా వచ్చి కూర్చొని ఆ వాక్యం విన్నంతసేపు విని, వాక్యం అయిన తర్వాత చక్కగా ప్రార్థన చేసుకుంటూ, ఇక రాత్రి పగలు ప్రభు గురించి మాట్లాడుకుంటూ, వాక్యం చదువుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ, విజ్ఞాపనలు దేవునికి తెలియజేస్తూ, ఇక్కడే తిండి, ఇక్కడే నిద్ర. నువ్వు ఆదమర్చి ఆ పట్ట మీద పండుకొని అలాగో నువ్వు సేద తీరుతా ఉంటే నా తండ్రి చూడ్డా నిన్ను? చూడ్డా? నాకు నా బిడ్డకి ఏం బాధ ఇది, నా కుమారుడికి ఏం కష్టం ఇది, వానికి హాయిగా ఉంది కదా, ఇల్లు ఉంది కదా, కానీ నా కోసం వచ్చాడు, నా సన్నిధి కోసం వచ్చాడు, నాతో గడపాలని వచ్చాడు, నన్ను ప్రేమించి వచ్చాడని నా తండ్రి సంతోషపడతాడు. నా తండ్రి దీనులను దర్శించే దేవుడు, దీనులను దృష్టించే దేవుడు, దీనుల యొద్ద నివాసం ఉండే దేవుడు, దీనుల ప్రాణమును ఉజ్జీవింపజేసే దేవుడు నా దేవుడు. హల్లెలూయా చెప్దామా గట్టిగా హల్లెలూయా. అది వాస్తవం. రెండు. మూడవది, మూడవ విషయం కూడా చెప్తున్నాను.
ఆయన సన్నిధిని సంఘమంతా గ్యాదర్ అయి, పరిశుద్ధులందరూ గ్యాదర్ అయి ఆయనను స్తుతించి ఆరాధించడమే కాకుండా అచ్చంగా నాలుగు దినాలు చక్కగా ప్రార్థనలో గడుపుకోవటానికి అనువైనటువంటి సమయం ఇది. నాలుగు దినాలు ఇక ఎటుపక్క చూసినా నీకు దేవుని మాటలే వినపడతా ఉంటాయి. ఎందుకంటే మొత్తం పరిశుద్ధుల గుంపు, అంతా వాళ్లే. ఏ ప్రక్క పట్టినా, ఎవరి చేతుల్లో పట్టినా బైబిల్ ఉంటుంది. ఎవరి వైపు చూసినా కూడా ఎక్కడో చోట మోకాళ్ళు నీ మొర్ర పెడతానే ఉంటారు. దానివల్ల మనం ప్రార్థనకు రేపబడతాం, ప్రార్థనకు పురికొల్పబడతాం. మనం నైటు సేద తీరుతా ఉంటే ఎక్కడో చోట ఎవడో ఒకరు లేచి మోకాళ్ళు లేచి అయ్యా అంటూ ఉంటారు. ఇక మనకు నిద్ర పట్టదు. అవతల వాళ్ళు ఆంతను గోజాడుతుంటే నేనేం శుభ్రంగా అంత తిని నిద్రపోతున్నానని చిచ్చి అని లేచి మోకాళ్ళు లేచి ప్రభా నువ్వు కూడా మొదలు పెడతావు. ఈ అనుభవం నాకుంది. ఒకసారి నేను ఒక బ్రదర్ ఇద్దరం కలిసి ఏకాంత ప్రార్థనకి వెళ్ళాం ఒక ప్రదేశానికి. నేనేమో చేసినంతసేపు ప్రార్థన చేసి ఆదమర్చి పండుకొని నిద్రపోతే నా ప్రక్కన బ్రదర్ మోకాళ్ళు లేచి అయ్యా అంటూ ఉండేవాడు. ఇక నాకు నిద్ర పట్టేది కాదు. మళ్ళీ లేచి ఆయన ప్రార్థన చేసినంతసేపు మళ్ళీ నేను కూడా అయ్యా అని ప్రార్థన చేసేవాడు. ఆయన పండుకున్నప్పుడు నేను పండుకున్నాడు. మళ్ళీ కాసేపు అయినాక మళ్ళీ ఆయన లేచి అయ్యా అంటుండేవాడు. ఇక నాకు అదొక పోరాటం అయిపోయింది. ఎందుకంటే ఆ మనిషి ప్రార్థన చేస్తుంటే నాలో రోషం వస్తుంది. మరి నేనెందుకు గోజాడకూడదు దేవుణ్ణి? నేను కూడా చాలా కలతల్లో ఉన్నా కదా, బాధల్లో ఉన్నా కదా, వేదనల్లో ఉన్నా కదా, దేవుని సమాధానం కోసం నేను ఆయన పాదాల దగ్గరికి వచ్చాను కదా. టైంపాస్ కోసమో ఖాళీ పీలి తిరగటానికో నేను రాలేదు. నిజంగా ఆయన సన్నిధిని గోజాడుకోవటానికే వచ్చాను కదా. నా హృదయం అంతా కుమ్మరించుకోవటానికి వచ్చాను కదా. నేను నిద్రపోవటం ఏంటి? అవతలి వాళ్ళు ప్రార్థిస్తున్నప్పుడు నేను ప్రార్థనకు రేపబడ్డాను. ఒక్కరోజు గడుపుదామని పోయి ఐదు రోజులు అక్కడే గడిపాను. దేవునికి స్తోత్రం. దేవుడు నన్ను దర్శించాడు అక్కడ. నాకు రెండు విధములైన దర్శనాలు ఇచ్చాడు. సంవత్సరాలుగా నేను శోధింపబడుతున్న శోధన నుండి ఆ రోజు నాకు విడుదల ఇచ్చాడు, జయం ఇచ్చాడు. అంతేకాదు, సత్యము నా దృష్టికి తీసుకొచ్చి కర్తవ్యాన్ని నాకు బోధపరిచాడు అక్కడ. తెలుసా మీకు ఆ సంగతి? ఇవన్నీ అనవసర పనులు కావు. ఇలాంటి పనులకు తలపడ్డాననే శత్రువు నన్ను మామూలుగా ఆడుకోవట్లే వాడు. ఎరా నువ్వు పోయేది కాక అంతమందిని చెడగొడతావు అంటే వాడి దృష్టిలో నేను చెడగొడుతున్నట్టు అన్నమాట. నా ప్రభు దృష్టిలో నిన్ను బాగు చేస్తున్నట్టు. శత్రువు ఒకడు ఉన్నాడుగా మనకి, కుళ్ళిపోతాడు. వాడికి మనకు ఆస్తి తగాదాలు ఏం లేవు. ఎందుకో మరి వాడికి మనం అంటే అంత వ్యసనం. ఎందుకంటే వాడికి దక్కంది మనకు దక్కుతుంది కాబట్టి అందుకు వాడికి అంత బాధ. వాడు పడాల్సిన పాటలన్నీ పడ్డాడు. కానీ వాడు ఎన్ని పడ్డా నా దేవుని కార్యము ఆపటం ఎవడి తరం కాదు.
ఇది ఈ పని పూనుకుంది నా ప్రభు. ఇది అనాది సంకల్పం, జగత్తి పునాది వేయబడక మునిపే ప్లాన్ ఇది. దీన్ని రద్దుపరచగలిగే వాళ్ళు ఎవరున్నారు? బాహువు చాపినది నా ప్రభువు, దాన్ని రద్దు చేయగలిగేవాడు ఎవడు లేడు.